మల్లికార్జున ఖర్గే గారు ఇంకొక పిలుపు కూడా ఇచ్చారు దేశవ్యాప్తంగా మా ఈవీ మిషన్ కాదు బ్యాలెట్ పేపర్ కావాలని అడిగారు ఈ దేశంలో బ్యాలెట్ పేపర్ లేకుండా ఈవీ మిషన్ల ద్వారా మీరు చేస్తున్నటువంటి దురాతల వల్ల దేశంలో ఉన్నటువంటి సామాన్యులందరికీ కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం పోతుంది నమ్మకం కలిగించాల్సిన బాధ్యత ఈ ప్రజాస్వామ్య దేశంగా మనందరి పైన ఉంది కాబట్టి తిరిగి పేపర్ బ్యాలెట్ తీసుకున్నాడని పిలిపించా మూడో కార్యక్రమం గుజరాత్ రాష్ట్రానికి వస్తున్నాం కాస్కో నరేంద్ర మోడీ అని రాహుల్ గాంధీ గారు అక్కడ కేక వేశారు ఈ మూడు అంశాలు ఈరోజు బీజేపీకి భయపెడతా ఉన్నాయి కేంద్ర ప్రభుత్వాన్ని భయపెడతా ఉన్నాయి ఆ భయానికే ఇది గాంధీ కుటుంబం పైన ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు అక్కడ భయపెట్టి కూర్చోబెడితే యో దేశంలో ఎంతో త్యాగాలు చేసి అనేక మంది ప్రధానమంత్రిగా చేసి అతిపెద్ద కుటుంబంగా పేరుగా ఆ కుటుంబాన్ని జైల్లో పెట్టడం కోసం కేసులు పెట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉంటే మనమెంత అని చెప్పి ప్రతివాడు భయపడాలనేటువంటి ఆలోచనతో మీరు చేసిన కుట్ర తప్ప ఇందులో ఏమీ లేదనేటువంటి విషయం ఈ దేశంలో ఉన్నవాళ్ళు అందరికీ తెలుసు విఘ్నులందరికీ తెలుసు లాయర్లకు తెలుసు న్యాయస్థానాలకి తెలుసు ప్రజాస్వామ్య వాదులకి తెలుసు అందుకే ఈ రోజు దేశవ్యాప్తంగా ఒక్క పిలిపిస్తే కోట్లాది మంది ప్రజలు బయటకు వచ్చి ఈరోజు గాంధీ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఈ రకంగా ఎండనక కూడా లెక్క చేయకుండా గంటల తరబడి కూర్చొని నిరసన తెలియజేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం రాబోయేటువంటి సాధారణ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క సత్తా ఏంటో చూపిస్తాం ఈ దేశ ప్రజాస్వామ్య వాదులంతా కూడా ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం కోసం భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టి అఖిల భారత కాంగ్రెస్ కమిటీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం ఇటువంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి సంస్థల్ని వ్యవస్థల్ని అన్నిటి కూడా కట్టడి చేసి ప్రజాస్వామ్యం కోసం పనిచేసేటువంటి వ్యవస్థలుగా మారుస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మీరందరికీ ఒకటే చేస్తా ఉన్నాం